రాజుగారు garden చుట్టూ కంచె వేయిందాం అనుకుంటున్నారు. ఈ పనిని ఆయన ఆర్కిటెక్ట్ తోటరాముడికి ఇచ్చారు. garden square షేపులో ఉంది. దాని ఒక్కో సైడ్ 40 మీటర్లు. తోటరాముడు garden ని కొలిచి 40 × 4 అంటే 160 మీటర్ల వైర్ తెచ్చాడు. కానీ రాజుగారు 10 × 10 మీటర్స్ area లో తన విగ్రహం కోసం ఖాళీ వదలమన్నారు. ఈ పని చేస్తే garden యొక్క perimeter 20 మీటర్లు పెరుగుతుంది. తోటరాముడు అంటాడు, అయ్యో ఇప్పుడు ఎక్కువ వైర్ పడుతుందే, నేనేమో 160 మీటర్లు మాత్రమే తెచ్చాను. మహారాజు కోపంతో ఇలా అంటాడు, నేను నీకు మూర్ఖుల్లా కనబడుతున్నానా? area తక్కువైతే perimeter అలా పెరుగుతుంది, దీనికి మీకు శిక్ష పడుతుంది, ఈయనింటిని జప్తు చేయండి. రాజుగారికి లెక్కలు రావని తోటరాముడికి అర్థమైంది. ఈయనకి అర్థమయ్యే భాషలో చెప్పాలి. మహారాజా, అన్నీ తీసేసుకోండి, కానీ నేను ఉండడానికి ఒక దుప్పటంత పెరిమీటర్కి సమానమైన స్థలాన్ని మాత్రం ఇవ్వండి. రాజు అనుకున్నాడు, చిన్న దుప్పటంత పెరిమీటర్కి ఎంత area వస్తుందిలే, సరే అన్నాడు. కానీ తోటరాముడు దుప్పటిని సన్నటి స్ట్రిప్లా కత్తిరించడం మొదలుపెట్టాడు. ఆ దుప్పటిని విప్పితే రాజుగారి garden కన్నా పెద్దదైపోయింది. దుప్పటి area అంతే ఉంది, కానీ perimeter బాగా పెరిగిపోయింది. రాజుగారు నవ్వుతూ, సరే క్షమించాం మిమ్మల్ని అని అన్నారు.